Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనకి ఇషా ఫౌండేషన్ నుంచి రుద్రాక్షలు అలాగే విభూది, దాంట్లో మనకి అది దారం కూడా వస్తుంది కట్టుకోవడానికి చేతికి. సో అది మనకి ఇందులో పోస్ట్లో పంపిస్తారనమాట. ఇది ఎలా చేసుకోవాలి అంటే మనకి మహాశివరాత్రి రోజు వాళ్ళు నైట్ జాగారం ఉన్నప్పుడు లైవ్ పెడతారు కదా. సో దానికి అంటే ముందే ఒకరోజు ముందైనా మనం ఈ ఇషా ఫౌండేషన్ ఈ వెబ్సైట్లో వెళ్ళి మనం దీన్ని రిజిస్టర్ అయ్యి మనం ఈమెయిల్ ఐడి ద్వారా రిజిస్టర్ అయ్యి ఈ రుద్రాక్షని మనం బుక్ చేసుకుంటే మనకి రిజిస్టర్ చేసుకుంటే ఫ్రీ అంటే ఇంటికి పంపిస్తారనమాట ఫ్రీగానే. ఆ రోజు మనకి మహాశివరాత్రి రోజు పూజలు చేసినవి అవన్నీ రుద్రాక్ష, విభూతి ఇంకా దారం అవన్నీ కూడా పంపిస్తారు. సో అందులో నుంచి మనకి పోస్ట్ అయితే వచ్చి ఒక 15 డేస్ అవుతుంది. కాకపోతే వీడియో చేయడం కొంచెం లేట్ అయింది. సో ఫస్ట్ రుద్రాక్ష, విభూతి అలాగే మనకి దారాలు అయితే వచ్చాయి. రుద్రాక్ష కట్టుకోవడానికి దారం సపరేటు, అలాగే నల్ల దారం, ఇంకోటి పెద్ద దారం కూడా ఇచ్చారు. ఆడవారు మగవారు ఎవరైనా కట్టుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే ఎడమ చేతికి, మగవాళ్ళు అయితే కుడి చేతికి కట్టుకోవాలి. 40 రోజుల పాటు ఉంచిన తర్వాత దాన్ని తీసి కత్తిరించకూడదు, నోటితోని కట్ చేయకూడదు. ముడి విప్పేసి మనం మెల్లిగా భూమిలో పాతి పెట్టాలి, లేదా మనం కాల్చివేయాలి. మనం ఏదైనా కోరిక కోరుకొని అలా కట్టుకుని ఏదైనా పని ప్రారంభిస్తే అంతా మంచి జరుగుతుంది. ఈసారి అయితే రెండే రుద్రాక్షలు వచ్చాయి. దాంతోపాటు ఆదియోగి ఒక ఫోటో కూడా వచ్చిందనమాట స్వామివారిది. సో మనకి ఇది పంపించడానికి అయితే కొంచెం టైం పడుతుంది. శివరాత్రి అయిపోయిన తర్వాత 2-3 మంత్స్ తర్వాత మనకి పోస్ట్ ద్వారా ఈ లెటర్ అయితే ఈ పోస్ట్ అయితే ఇంటికి వస్తుంది. వెంటనే ఏం రాదు, అందరికీ పంపించాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే లాంగ్ ఉంటాం కదా మనం. సో ఎప్పుడైతే మనకి ఇందులో ఒక రుద్రాక్షని తీసుకొని దారానికి ఇలా కుచ్చేసి నేను మా బాబుకైతే పెడుతున్నాను. అండ్ ఈ విభూతి కూడా వచ్చింది మనకి. స్వామివారికి ఆ రోజు పూజలు చేసి అందరికీ కూడా మనకి పరమేశ్వరుడి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి అందరికీ కూడా మనకి ఇంటింటికి పంపిస్తారు. ప్రతి ఒక్కరు ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో, ఎవ్రీ ఇయర్ చేసుకున్నా కూడా మనకి ప్రతి సంవత్సరం అయితే వస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం దారానికి ముడి కట్టేసి ఆ తర్వాత మెడల్ అయితే వేసేసాను. లాస్ట్ ఇయర్ వచ్చిన దాన్ని నేను కట్టుకున్నాను. ఈసారి అయితే రెండే రుద్రాక్షలు వచ్చాయి, విభూది వచ్చింది. లాస్ట్ టైము 2 పెద్ద రుద్రాక్షలు, 5 చిన్న రుద్రాక్షలు వచ్చాయి. సో ఇంకోటి మా చిన్న బాబుకి కడదామని ఉంచాను. పెద్దోడికి ఫీవర్ రావడం వలన ఇంటికాడనే ఉన్నాడు. సో ఇంతేనండి వీడియో. మీ అందరూ కూడా రిజిస్టర్ అయ్యి అందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.